లేడీ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఈరోజు ఎమ్మెల్సీ నుంచి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు మరి ఇప్పటికే దీనిపైన వైసీపీ నుంచి బొత్స సత్యనాయ గారు అభ్యర్థి అని చెప్పి ఇప్పటికే దాటితీయమైంది మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం బొత్స కుటుంబాన్ని మన సర్వత్ర ఎన్నికల్లో ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ప్రజలు చీకొట్టి ఓడించారు మరి అయినా సరే ఏ మొహం పెట్టుకొని మళ్ళీ విశాఖపట్నం నుంచి పోటీ చేస్తారో అర్థం కావట్లేదు ఎందుకంటే ఈ ఎన్నికలు విశాఖపట్నం అనకాపల్లి నర్సీపట్నం పాడేరు దగ్గర జరిగే స్థానిక ఓట్లు అంటే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కార్పొరేటర్ల నుంచి వెనుకోబడ్డ పోయి ఎమ్మెల్సీ మరి ఎక్కడో పక్క జిల్లా ఉన్న విజయనగరం నుంచి దిగుమతి చేస్తున్నారంటే అంటే విశాఖపట్నంలో వైసీపీ నాయకులు పనికి మాలి నాయకులన్నీ ప్రశ్నిస్తున్నా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధాని బజ్ం చేశారు అంటే ఈవేళ పక్క జిల్లాని దిగుమతి చేసుకుంటే ఒక్క మకాడ వైసీపీ ప్రశ్నిస్తున్నారు ఈరోజు టీడీపీ పార్టీలో డిఫరెంట్గా ప్రజలు భ్రమం పట్టబోతున్నారు ఈవేళ మనం చూసాం జీడిఎఫ్సి కార్పొరేటర్లో ఇప్పటికే పదిహేను మంది కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరారు ఇంకా మిగతా కూడా ఉన్నారు బాయ్ బాయ్ వైసీపీ చెప్పబోతున్నారు మరి ఇలాంటి ధరల్లో ఈరోజు ప్రజలు నా గమనిస్తున్నారు ప్రజాప్రతినిధులు ఎన్పిటీసీలు జడ్పీటీసీలు ఇవాళ ప్రజలందరూ గతంలో వైసీపీకి నూట యాభై ఒకటి స్థానాలు వస్తే నిర్ణయం మీరు ప్రజలు పదకొండు స్థానాలు కూర్చోబెట్టారు అలాంటప్పుడు ఈవేళ ప్రజలు మనో విరుద్ధంగా జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ వైసీపీకి ఓటేయాలని వేయాలని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థిని ఎవరిని పెడితే వాళ్ళకి మంగ తప్ప ఏదో మేము ప్రజలు పెట్టేస్తే ఏదో ఏదో గత మేము గెలిచాం ప్రోగోరు పెట్టేస్తే మేము గెలిచేస్తాం అని పగట చేస్తాం గతంలో ఇదే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి తల్లి విజయంగా చేసినప్పుడే ప్రజలు చీకొట్టారు ఇప్పుడు మొత్తం మీ కుటుంబ కుటుంబాన్ని చీకొట్టారు విశాఖపట్నం పార్లమెంటు స్థానం పోటీ చేసిన మీ శ్రీమతి బొత్స యాక్సీ గారు ఐదు లక్షల పైచెత్తి ఓడిపోయారు అలాంటప్పుడు రాజకీయం సన్యాయం తీసుకోవాల్సి నువ్వు మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ నేను పోటీ చేస్తానని ఏ మోహంతో వస్తావు అడుగుతాను నువ్వు ఎలా గెలుస్తావు నీ కార్యాచరణ ఏంటి నీకు నిజంగా దమ్ముంటే నలభై ఐదు గంటల్లో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలను అడుగుతాను ఎన్నా మోసం చేస్తాను ప్రజలు మోసం చేసి దగా చేసి ఆంధ్రప్రదేశ్ పూర్తిగా సమస్య ముఖ్యంగా ఉత్తరాంధ్ర రాక చెప్పిన బొత్స సక్సేన ఉత్తరాంధ్రకి ఏం చేశారు అడుగుతున్నారు ఇలాంటి వ్యక్తిని మళ్ళీ గెలిపిస్తే ఏం ప్రయోజనం అడుగుతున్నారు దాన్ని ఒకటే పిలిపిస్తున్నారు అది ఎంపీటీసీ సభ్యులు కానీ జడ్పీ సభ్యులు కానీ కార్పొరేట్ అందరికీ మనక్షాక్షితో ఆలోచించి ఓటే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు ఏదో మీరు ప్రజలకి చేదోడ ఉంటారని అంతేగాని ఇలాంటి ఫోర్ ట్వంటీ పార్టీని మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పారు అంటే ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే మాత్రం రానున్న రోజుల్లో మీ రాజకీయ పరిస్థితి కూడా మరి ఇప్పటికైనా నేను ఒకటే కోరుతున్నాను ఎంపీటీసీ ఎస్పీటీసీ కార్పొరేటర్ అందరికీ నీతి న్యాయం ధర్మం కోసం పోరాడిన చంద్రబాబు ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు కోసం ఓటేమన్న తప్ప అవినీతి పార్టీ ప్రతిపక్ష హోదా ఎవరైనా ఒక అసన్నత జగన్మోహన్ రెడ్డికి గెలిపిస్తే మీరు చరిత్ర మిగిలిపోతారు అదే ఇప్పటికైనా సరే మీ ఆలోచన విధానం మార్చుకొని రాష్ట్రం కోసం ప్రజల భవిష్యత్తు కోసం ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మీ బాధ్యత మీ బాధ్యతను విస్మరిస్తే మాత్రం రానున్న రోజుల్లో మీ భవిష్యత్తు మొత్తం పోతుంది అంతలా ఈ ఎన్నికలు ఈ యుద్ధం చంద్రబాబు ప్రజల కోసం చేస్తారు ఆయన రాజుగా చేపట్టారు ప్రజల మనిషిగా అన్నగా తమ్ముడుగా ఉన్నాడు తప్ప నేను మా ముఖ్యమంత్రుని రాజు తరఫున పోతాను పని పనిచేస్తాను అంతలా ఈ ఎమ్మెల్సీలో డిఫరెంట్ గా వైసీపీ అభ్యర్థులు బొత్స ఓడించి మరోసారి ఉత్తరాంధ్ర పరుషులు నిలబడ్డానికి చెప్పి తెలుగు శక్తి మనస్ఫూర్తిగా జెడ్పీటీసీ ఎంపీటీసీ కాన్ఫిడ్ అందరినీ జయజ్